ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా 18/2/2025 తిరుమలలో దాదాపుగా 10 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్నటువంటి శ్రీవారి భక్తాదులు, అలాగే ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకి సుమారుగా 10 నుంచి 11 గంటల సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఎస్ఎస్డి టోకెన్ ఉన్నటువంటి వారికి సుమారుగా 5 నుంచి 6 గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి 2 నుంచి 3 గంటల సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ రోజు ఉదయం 10 గంటలకు మొదటి గడప ఆర్జిత సేవలు లక్కీ డిప్ డ్రాది కూడా ఓపెన్ అవుతుంది. మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. ఇది ఈ రోజు ఉదయం 10 గంటలకు ఓపెన్ అయి ఎల్లుండి అనగా 20 తేదీ ఉదయం 10 గంటల దాకా ఓపెన్లో ఉంటుంది. అలాగే 20 తేదీ అంటే ఎల్లుండి మధ్యాహ్నం 12 గంటలకు ఆ లక్కీ డిప్ ఆన్లైన్ ఎవరైతే సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళకు కంగ్రాచులేషన్స్ అంటూ మనకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాతనే అమౌంట్ ఏదైతే ఉందో సుప్రభాత సేవకు 120 రూపాయలు అప్పుడు కట్టుకోవచ్చును. ఈ విషయాన్ని భక్తాదులందరూ కూడా గమనికలో ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.